చాలామందికి సందేహం ఉందండి ఇది. ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా ఇప్పుడు మనకి మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఒక రాశి ఏదో ఒకటి ఖాళీగా ఉండాల్సిందే కదా. లగ్నాత్తు ఏదైనా అవనివ్వండి, ఆ స్థానం ఒక రాశి అయితే ఖచ్చితంగా స్థానం ఖాళీగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ఒక స్థానం ఖాళీగా ఉందో లగ్నాత్తు, ఆ స్థానాధిపతి ఎలా ఉండాలి, ఆ స్థానాధిపతి నక్షత్రం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకి జీవితంలో yogam కలుగుతుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక చాలామందికి సందేహం ఉందండి ఇది. ఇప్పుడు నేను చెప్పేది ఏదైనా ఇప్పుడు మనకి మొత్తం పన్నెండు రాసులు ఉన్నాయి, తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఒక రాశి ఏదో ఒకటి ఖాళీగా ఉండాల్సిందే కదా. లగ్నాత్తు ఏదైనా అవనివ్వండి, ఆ స్థానం ఒక రాశి అయితే ఖచ్చితంగా స్థానం ఖాళీగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే ఒక స్థానం ఖాళీగా ఉందో లగ్నాత్తు, ఆ స్థానాధిపతి ఎలా ఉండాలి, ఆ స్థానాధిపతి నక్షత్రం ఎలా ఉండాలి, ఎలా ఉంటే మనకి జీవితంలో yogam కలుగుతుంది అన్న అంశాలన్నీ కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఇది చాలా చాలా ముఖ్యమైన అంశము. ఇది కీ పాయింట్ అనమాట జాతక చక్రానికి. ఇది ప్రతి స్థానం మీరు చెక్ చేసుకోవచ్చు. ఇలా ఉంటే మీకు యోగిస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్నట్టు లేదు, కొంచెం ఆలోచించుకోవాలి. కంగారు పడిపోవాల్సిన అవసరం ఏం లేదు. ఇంకా యోగాలు ఏవో ఒకటి ఉండొచ్చు కదా. ఇప్పుడు ఒకదాన్నే పట్టుకుని వేలాడకండి. ఇప్పుడు నేను చెప్తున్నది ఆ yogam మీకు లేదు, ఫైన్, వదిలేసేయడమే. ఇంకోటి చెక్ చేసుకోవాలి, ఇంకొకటి చెక్ చేసుకోవాలి. నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, ఈ jatakam అన్నది సముద్రం లాంటిది. ఎంత నీళ్లు తోడినా అదేమి తరగదు, అరగదు. గుర్తుంచుకోండి. అర్థం కావట్లేదు కాన్సెప్ట్, మీరు ఎక్కువ డీప్గా బుర్ర పెట్టేయకండి, అందులో వేరే కాన్సెప్ట్కి వెళ్ళిపోండి. ఓకే, ఇంకా టైం వేస్ట్ చేయకుండా మనం విషయానికి వద్దాం. మీ జాతక చక్రంలో ఏ స్థానం ఖాళీగా ఉందో చూసుకోండి.
ఇక్కడ ఖాళీగా ఉన్నప్పుడు ఆ స్థానము, ఆ స్థానం మీద ఏ గ్రహాల దృష్టి పడకపోవడం కూడా చాలా మంచిదండి. మామూలుగా ఎంటీగా ఉంది హౌస్, ఇంకా ఏ గ్రహాలు చూడట్లేదు, ఇంకా అద్భుతం కదా కదా, ప్రశాంతంగా ఫ్రెష్గా ఉంటుంది ఆ స్థానం. ఇప్పుడు ఆ స్థానాధిపతి ఇంపార్టెంట్. మరి ఆ స్థానాధిపతి ఎక్కడొక్కడ ఖచ్చితంగా ఉండి తీరుతాడు కదా ఆయన. ఇక్కడి నుంచి పాయింట్స్ రైజ్ అవుతాయి. ఒక స్థానం ఖాళీగా ఉంది, ఆ స్థానాన్ని ఏ గ్రహము చూడట్లేదు, చాలా అద్భుతం. ఇప్పుడు ఆ స్థానాధిపతి ఎలా ఉన్నారు? ఆ స్థానాధిపతి ఎప్పుడూ కూడా చాలా బలంగా ఉండాలి. ఇక్కడ బలంగా ఉండాలి అని చెప్పి నేను వదిలేస్తున్నాను ఒక పాయింట్. వెంటనే వాళ్ళకు డౌట్, బలంగా అంటే ఏంటండి, బలహీనంగా అంటే ఏంటండి? ఇది మళ్ళీ ప్రత్యేకంగా చెప్పక్కర్లా. బలంగా అంటే మిత్రక్షేత్రంలో ఉండడము లేదా ఉచ్చస్థితిలో ఉండడము, అది ఎప్పుడూ కూడా బలమైన స్థానాలు. స్వక్షేత్రం చెప్పము ఇక్కడ, ఎందుకంటే స్థానం ఖాళీ అన్నది మాట్లాడుకుంటున్నాం కదా, అర్థమైందండి. అందుకే కన్ఫ్యూజ్ అవ్వకండి. బలంగా ఉండడం అంటే ఏంటండి మాకు తెలియట్లేదండి, మీకు తెలియకపోతే నేను ఏం చేయలేను. ఓకే, దాని గురించి మళ్ళీ సెపరేట్గా వేరే వీడియో చేయలేం మనం, అవన్నీ చిన్న చిన్న కీ పాయింట్స్ అవి. సరే, ఆ స్థానాధిపతి చాలా బలంగా ఉండాలి. రెండు, ఆ స్థానాధిపతి మీద శుభగ్రహం యొక్క దృష్టి ఏదో ఒకటి ఉండాలి. మొట్టమొదటిగా నేనైతే గురువు అని చెప్తాను, నేనైతే గురువు అని చెప్తాను. మరి ఆ స్థానాధిపతి గురువు అయ్యాడు అనుకోండి, గురువు గురువుని చూసుకోలేడు కదా, అప్పుడు ఏదో ఒక శుభగ్రహం ఉండాలి. ఫస్ట్ గురువు దృష్టి ఉండాలి, ఆయన గురువే అవుతున్నాడు అప్పుడు, మరి గురువును గురువు చూసుకోడు కాబట్టి శుభగ్రహ దృష్టి ఉండాలి ఆ స్థానాధిపతి మీద. ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఆ స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలి మనం. ఆ స్థానాధిపతి ఎప్పుడూ కూడా గుర్తుంచుకోండి, మిత్ర నక్షత్రంలో ఉండాలి. మిత్ర నక్షత్రంలో ఉండాలి. మిత్ర నక్షత్రంలో లేడు ఆయన, ఆయన మిత్ర నక్షత్రంలో లేడు. పోనీ ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి, ఇప్పుడు శత్రు నక్షత్రంలో ఉన్నాడే అనుకుందాం. ఆయన ఎప్పుడు అందరికీ మిత్ర నక్షత్రంలో ఉండాలని రూల్ లేదు కదా, శత్రు నక్షత్రంలో పడ్డాడు ఆయన. ఆ శత్రు నక్షత్రాధిపతి ఉంటారు కదా, ఏ నక్షత్రంలో ఈ అధిపతి పడితే ఆ నక్షత్రాధిపతికి యోగకారకత్వం రావాలి. అంటే ఆ నక్షత్రాధిపతి యోగకారకుడై ఉండాలి, లేదు యోగకారక స్థానాల్లో ఉండాలి. అంటే యోగకారకుడు అవడం, యోగకారక స్థానాలంటే ఏంటండి? ఇక్కడ అర్థమయ్యేలా చెప్తాను చూడండి. ఒక స్థా కన్ఫ్యూజ్ అవ్వకండి, మీకు అర్థం కాకపోతే నేను మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్గా చెప్తూ ఉంటాను. నాది వీడియోలు చూడండి, ఒక పాయింటే మూడు నాలుగు సార్లు రిపీట్ అవుతుంది, అందుకని ఎవరికి కన్ఫ్యూజన్ ఉండదు. అర్థం అయ్యే వరకు నేను చెప్తూనే ఉంటాను, పర్వాలేదు. ట్వంటీ మినిట్స్ వెళ్ళిపోయినా పర్వాలేదు, వీడియో అల్టిమేట్గా మీకు అర్థం అవ్వాలి. ఒక టీచర్ ఏమనుకుంటాడు స్టూడెంట్కి, వాడికి అర్థం అవ్వాల్సిందే. ఇంకా నువ్వు అసలు లంచ్ బ్రేక్ అయిపోని లంచ్ బ్రేక్ కాకపోని నాకు తెలియదు నీకు అర్థమైందా లేదా, అర్థం అవ్వలేదు, సరే లంచ్ చేసి వచ్చాయి, మళ్ళీ అదే పాయింట్ రిపీట్. వాడికి అర్థమయ్యే వరకు కూడా వాడికి నూరుతూనే ఉంటారు. ఇంకా పిల్లవాడు ఏం చేస్తాడు, బాబోయ్ టీచర్కి నమస్కారం ఇంకా అర్థం చేసేసుకుందాం అని చెప్పి అర్థం చేసుకుంటాడు. అలాగే ఇక్కడ మనం పెద్దవాళ్ళం కాబట్టి ఒకటి రెండు సార్లు వింటే అర్థమైపోతుంది. ఇక్కడ ఏం లేదండి, మీ యొక్క స్థానం ఏదైతే ఖాళీగా ఉందో స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో చూడండి. అది మిత్ర నక్షత్రం అవ్వాలి, ఫైన్. మిత్ర నక్షత్రం అవ్వలేదు, అందరికీ అవ్వదు కదా, శత్రు నక్షత్రంలో పడ్డాడు. ఆ శత్రు నక్షత్రాధిపతి ఎవరో ఒకరు ఉంటారు కదా, ఆ శత్రు నక్షత్రాధిపతి ఎవరు? ఆయన పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నాడా లేదా, లేదు ద్వితీయ లాభస్థానాల్లో ఉన్నాడా లేదా? ఆ నక్షత్రాధిపతి పంచమ భాగ్యస్థానాల్లో ఉన్నాడా లేదా, లేదు ద్వితీయ లాభస్థానాల్లో ఉన్నాడా లేదా? ఇలా ఉన్నట్లయితే ఆ జాతకుడు అత్యంత అదృష్టవంతుడవుతాడు. శత్రు నక్షత్రంలో ఉన్నాడు కదా అని కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు. శత్రు నక్షత్రంలో ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి యోగకారకుడు అవ్వాలి, లేదా ధనలాభ స్థానాల్లో ఉండాలి. ఇలా ధనలాభ స్థానంలో ఉన్నప్పుడు అంటే విపరీతంగా ధనయోగాలు కలుగుతాయి వాళ్ళకి. పంచమ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఇది లక్ష్మీ స్థానాలే, ఇక్కడ కూడా అత్యంత యోగాలు కలుగుతాయి. ఇప్పుడు ఎలా అండి, ఎలా కలుగుతాయి మనకి ఎలా తెలుసుకోవచ్చు అంటే, మీకు స్థానం ఏది ఖాళీగా ఉందో స్థానాధిపతిని తీసుకోండి. ఉదాహరణకి మీకు ద్వితీయ స్థానం ఖాళీగా ఉంది అనుకుందాం, లేదు లగ్నం దగ్గర నుంచే రండి, లగ్నమే ఖాళీగా ఉంది, ఆ లగ్నాధిపతి ఎక్కడున్నాడు, ఆయన ఫస్ట్ బలంగా ఉండాలి. లగ్నాధిపతి ఎవరికి కూడా అస్తంగతం అవ్వకూడదు, గుర్తుంచుకోండి. అస్తంగతం అయ్యాడు లగ్నాధిపతి అంటే వాళ్ళు కొంచెం వీక్ ఇంకా అయిపోయినట్టే వాళ్ళు. అంటే వాళ్ళు ఏం సాధిద్దామన్నా ఎక్కడొక్కడ అడ్డుకట్టు ఉంటుంది, చాలా కష్టపడాలండి వీళ్ళు సాధించడానికి, అంత ఈజీగా వచ్చేది. అందుకే ఇక్కడ నేను చెప్తున్నప్పుడు స్థానాధిపతులు ఎవ్వరూ కూడా అస్తంగత్వం అవ్వకూడదు, ముఖ్యంగా అస్తంగత్వం అవ్వకూడదు, వక్రించి ఉండకూడదు, నీచం పట్టకూడదు. బలంగా ఉండడం అంటే ఏంటి మరి, నీచం పట్టడం అంటే బలహీనంగా ఉండడమే కదా. ఇవి చాలా కీ పాయింట్స్. అలా చెక్ చేసుకుని ఇప్పుడు మీ లగ్నాధిపతి తీసుకుందాం. ఆయన లగ్నము ఖాళీగా ఉంది, ఫైన్. మీ లగ్నాధిపతి ఎక్కడ ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు ఆయన? మిత్ర నక్షత్రము, ఫైన్. కాదు, సరే, ఏ నక్షత్రంలో ఉన్నాడు? ఆ నక్షత్రాధిపతి యోగకారకుడు అయ్యాడా లేదా? యోగకారకుడు అయ్యాడు, యోగస్థానాల్లో ఉన్నాడు, లేదా ఉచ్చస్థితిలో ఉన్నాడు, మీరు అదృష్టవంతులు. లగ్నము, లగ్నాధిపతి అంటే ఏంటి? మీ శరీరమే. మీరు చాలా ధైర్య సాహసాలు, బలము, ఆలోచన, ప్రతిదీ చాలా స్ట్రాంగ్ పర్సనాలిటీ ఉంటుంది మీకు. అదే ధనస్థానం తీసుకోండి, ధనాధిపతి బలంగా ఉన్నాడు, నక్షత్రం ఒక నక్షత్రంలో పడినప్పుడు ఆ నక్షత్రాధిపతి యోగకారకుడు అయ్యాడు లేదా యోగకారక స్థానంలో ఉన్నాడు, అప్పుడు మీ ధనయోగాలకి లోటు ఉండదు, కుటుంబ స్థానం బాగుంటుంది, మీ వాక్కు మీ వాక్ చాతుర్యం చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగా మాట్లాడతారు, మెస్మరైజింగ్ మాటలు ఉంటాయి మీకు, మీ మాటలకు అవతల వాళ్ళు ఫిదా అవుతారు. ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. తృతీయ స్థానము మీ పరాక్రమ స్థానం, సోషల్ మీడియా అవ్వచ్చు, ప్రతిదీ తీసుకోవచ్చు మనం. తృతీయ స్థానం అంటే సిబ్లింగ్స్, ఇంకా ధైర్య సాహసాలు ఇవన్నీ కూడా వచ్చేస్తాయి. చతుర్థ స్థానము, పంచమ స్థానం, ప్రతిదీ తీసుకో. షష్టమ స్థానము మీ యొక్క ఉద్యోగము, శత్రువులు, డెబ్ డెబిట్స్, మీ డెబిట్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సప్తమ స్థానము మీ పార్ట్నర్, వైవాహిక జీవితము, బిజినెస్ పార్ట్నర్ ఇవన్నీ వస్తాయి. అందుకే నేను ఇంకొక స్థానం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీకు అర్థమైపోయింది కదా. ఏ స్థానం ఖాళీగా ఉంది చూసుకోండి, ఆ స్థానాధిపతి ఎంత బలంగా ఉన్నాడో చూసుకోండి, ఏ నక్షత్రాల్లో ఉన్నాడో చూసుకోండి, ఆ నక్షత్రాధిపతి ఎలా ఉన్నాడు. ఇక్కడ స్థానాధిపతి ఒక నక్షత్రంలో ఉండడం వరకు ఓకే, ఆ నక్షత్రాధిపతి ఇక్కడ మెయిన్ ఎలా ఉన్నాడో చూడాలి. అంటే ఎంత డీప్కి వెళ్ళామో చూడండి మనం పాయింట్. ఆ స్థానాధిపతి ఒక నక్షత్రంలో ఉండి ఆ నక్షత్రాధిపతి ఎంత బలంగా ఉంటున్నాడు, యోగకారకుడు అయ్యాడా లేదా ఉచ్చస్థితిలో ఉన్నాడా, యోగకారక స్థానాల్లో ఉన్నాడు ఆయన ఉన్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి జాతకుడికి. ఇలా ఉంటున్నప్పుడు ఆ స్థానాధిపతి ఎప్పుడూ కూడా ఇక్కడ బలంగా ఉండడం అని అన్నాం కదా ఇందాక. అప్పుడు ఏంటంటే అస్తంగతం అవడం కానీ, నీచపడడం కానీ, వక్రించడం కానీ అసలు జరగకూడదండి. జరిగినప్పుడు కొంచెం ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకి, స్ట్రగుల్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం చెక్ చేసుకోవాలి. మీ కెరియర్ బాగుండాలి అంటే చూడండి మీరు ఏ స్థానం తీసుకోవాలో. కెరియర్ అనగానే మనం టెన్త్ హౌస్ తీసుకుంటాం, సిక్స్త్ హౌస్ ఉద్యోగం, డెబిట్స్, శత్రువులు, లెవెన్త్ హౌస్ మంచి ఇన్ఫ్లుయెన్స్ పీపుల్, లేదా మీ వ్యాపారం, ఇవన్నీ కూడా వ్యయస్థానం, లాసెస్, నష్టాల నుంచి బయటపడ్డం, ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ స్థానాధిపతి ఇంపార్టెంట్. స్థానం ఖాళీగా ఉండడం ఓకే ఫైన్, చాలా రాశులు ఖాళీగా ఉంటాయి మనం లగ్నం నుంచి చూసుకోండి. ఒక్కొక్కరికైతే ఆరు గ్రహాలు ఒకే రాశిలో ఉన్నాయనుకోండి, మిగతా రాశులన్నీ కూడా ఖాళీయే కదా కదా. మనం షష్టగ్రహ కూటములు ఇవన్నీ వింటూ ఉన్నాం. షష్టగ్రహ కూటమి వచ్చేసింది, మీకు ఇది అయిపోతుంది అదే అయిపోతుంది అన్నారు. ఎవరికి ఏమైందో మీరు చూసుకోండి. అవన్నీ నేను ఎప్పుడు చెప్పను, అందుకే అలాంటివి. ఒక నాలుగు గ్రహాలు ఉన్నాయి ఒక రాశిలో, లేదా మూడు గ్రహాలు ఉన్నాయి ఒక రాశిలో, మరి ఖాళీలు ఉంటాయి కదా రాశులు. ఆ రాశ్యాధిపతి, ఆ స్థానాధిపతి అంటే లగ్నాత్ అది ఏ స్థానం అయింది, ఆ స్థానాధిపతి ఎంత బలంగా ఉన్నాడు, ఆ స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ నక్షత్రాధిపతి ఎంత బలంగా ఉన్నాడు, ఆయన యోగకారకుడు అయ్యాడా లేదా, ధనయోగాల్లో ఉన్నాడా లేదా, ఆయన ఏమైనా ఇబ్బందుల్లో ఉన్నాడా. ఆ నక్షత్రాధిపతి ఎప్పుడూ కూడా అండి దుస్థానంలో ఉండకూడదు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇప్పుడు ఆ నక్షత్రాధిపతి ఎప్పుడూ కూడా దుస్థానాల్లో ఉండకూడదు. దుస్థానంలో నక్షత్రాధిపతి ఉన్నాడు అంటే కనుక మీరు చాలా ఇబ్బందులు పడతారు. చాలా చాలా ముఖ్యమైన అంశం ఇది.
స్థానాధిపతి ఒక నక్షత్రం ఉన్నప్పుడు ఆ నక్షత్రాధిపతి దుస్థానంలో ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు. ఆ నక్షత్రాధిపతి కూడా, ఇప్పుడు అదే చెప్తున్నాను, ఆ నక్షత్రాధిపతి కూడా నీచం పట్టకూడదు, వక్రించకూడదు, అస్తంగత్వం అవ్వకూడదు, దుస్థానాల్లో ఉండకూడదు. ఇలా ఉన్నప్పుడు కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి ఖచ్చితంగా, తథ్యము, రాసి పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఒక స్థానం ఖాళీగా ఉంది, ఆ స్థానాధిపతి బలంగా లేడు, ఆ స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి కూడా బలంగా లేడు. ఇక్కడ చూడండి, మీకు డబల్ డోస్. అసలు మీరు తట్టుకోలేకపోతున్నాను రా బాబా అని మీరు అనుకుంటుంటే ఇంకొక దెబ్బ, దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగిలింది అన్నాను చూసారా? లేదా పుండు మీద కారం చల్లడం అంటూ ఉంటారు పూర్వం అనేవారు. మామూలుగానే మీకు దెబ్బ తగిలి మండుతుంటే దాని మీద కారం చల్లడం అనమాట. ఇంకెలా ఉంటుంది, ఇంకా నన్నెత్తికెక్కుతూ ఉంటుంది అది. అలాగా మీ యొక్క స్థానాధిపతి బలంగా లేడు, స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో నక్షత్రాధిపతి కూడా బలంగా లేడు. అప్పుడు చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. ఇక్కడ మీరు అక్కడ ఏ దశ అయినా జరుగుతూ ఉండవండి. ఆ స్థానాధిపతి దశ జరుగుతుందా, స్థానాధిపతి ఏ నక్షత్రంలో ఉన్నాడో ఆ నక్షత్రాధిపతి జరుగుతూ దశ జరుగుతుందా, ఏదైనా ఇబ్బంది ఉంటుంది ఖచ్చితంగా. మరి ఇబ్బంది తగ్గాలి అంటే ఏం చేయాలి? ఆ ఇబ్బంది తగ్గాలంటే దానికి పరిహారాలు ఉన్నాయి, అవి చేసుకోవాలి. ఇక్కడ పరిహారాలు చాలామందికి డౌట్. మనం కర్మని తప్పించుకోలేం కదండి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ తప్పించుకోలేము. ఫైన్, బాగుంది. నేను ఎప్పుడు అదే చెప్తాను, అన్ని వీడియోలను చెప్తే మీకు ఎలా ఉంటుందంటే ప్రతిరోజు నా వీడియోలు ప్లెంటీ ఆఫ్ పీపుల్ చూస్తారండి. కొంత పర్టికులర్ నాకు పర్మనెంట్ క్లయింట్స్ ఉన్నారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే ప్రతిదీ నా వీడియో కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇప్పుడు నేను ఈ పాయింట్ రిపీట్ చేశాను అనుకోండి, అయ్యి బాబాయ్ ఏంటి గురువు గారు ప్రతి వీడియోలో ఈ పాయింట్ రిపీట్ చేస్తున్నారు అని బోర్ కొడుతుంది. కొత్త వాళ్ళు అది వినకపోవచ్చు, నా పాత వాళ్ళు ప్రతిరోజు చూసేవాళ్ళు ఉంటారు. వాళ్ళని కూడా నేను మైండ్లో పెట్టుకుని వీడియో చేస్తూ ఉంటాను. కొంతమంది చెప్తూ ఉంటారు, మేము నోట్స్ రాసుకుంటామండి మీ వీడియోలు. ఫైన్, చాలా మంచిది, రాసుకోవడం చాలా మంచిది. చాలామంది అడుగుతూ ఉంటారు, ఒకసారి మాకు జ్యోతిష్యం నేర్పించండి అని చెప్పి. ఏమనుకోద్దు, అంత సమయం ఉండట్లేదు. చూడండి, మనం వీడియోలే ఇదివరకు రెగ్యులర్గా వచ్చి ఇప్పుడు గ్యాప్ వస్తున్నాయి, రెండు మూడు రోజులు గ్యాప్లు వస్తున్నాయి. కన్సల్టేషన్స్ ఎక్కువ అవడం అవ్వచ్చు, నాకు వర్క్ ఎక్కువ అవడం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దానికి మీరు అర్థం చేసుకుంటున్నారు, చాలా సంతోషం. చాలామంది ఏంటంటే జ్యోతిష్యం వింటున్నారు, నేర్చుకుంటున్నారు. ఇదొకటే కాదు కదా, రకరకాల దగ్గర నేర్చుకుంటారు. ఏదైనా ఒకటి, నేను ఒకటే చెప్తానండి, మీరు నా దగ్గర నేర్చుకోండి, ఇంకొకరి దగ్గర చూస్తారు, ఇంకోటి చూస్తారు, ఇంకోటి చూస్తారు, ఏదైనా ఒకటే. A plus B whole square అంటే సూత్రం A square plus two A B plus B square ఎవరు చెప్పినా, అది నేను చెప్పినా, ఇంకో జ్యోతిష్యుడు చెప్పినా, ఇంకో జ్యోతిష్యుడు చెప్పినా, ఎవరు చెప్పినా అదే సూత్రం వస్తుంది. అదేం మారదు. చెప్పి విధానం వేరేగా ఉంటుంది తప్పితే రిజల్ట్ అదే రావాలి. ఒకళ్ళు ముందు చెప్తారు, ఒకళ్ళు వెనకాల చెప్తారు. Based on their concepts, based on the time, it depends.
ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఏదైనా రిజల్ట్ ఒకటే ఉంటుంది. కాబట్టి మీరు ఇవన్నీ శ్రద్ధగా నేర్చుకోండి. అప్లై చేసుకునేటప్పుడు మాత్రం నెగిటివిటీస్ ఎక్కువ అప్లై చేసుకోవద్దు. చాలామంది మారకాలను చెక్ చేసేసుకుంటున్నారు, అలాంటివి చేయకండి, అలాంటి జోలికి వెళ్ళకండి. అది భగవంతుడు ఇచ్చేది, ఇది మాత్రం గుర్తుంచుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం పరిహారాలు ఒకసారి, పరిహారం ఎందుకు అంటే కర్మను ఎవరు తప్పించుకోలేరు, ఫైన్, ఇది మళ్ళీ స్కిప్ అవుతాను పాయింట్. కానీ ఆ నెగిటివ్ని ఎదుర్కొనే శక్తి వస్తుంది కొన్ని పరిహారాలకి. ఆ నెగిటివిటీని ఎదుర్కొనే శక్తి వచ్చిందనుకోండి, మీరు ఎస్ రాని నేను చూసుకుంటాను, I will face, ఈ ధైర్యం వచ్చిందనుకోండి, మనం దేనికి భయపడచ్చు? దేనికి భయపడక్కర్లేదు. దేనికైనా భయపడతామా? నథింగ్ డూయింగ్, ఎస్ అంటాం. ఇప్పుడు ఇవి అంతే ఈ పరిహారాలు. ఇంకా ఏం చేయాలంటే వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు ప్రతి శనివారము కూడా నేను చెప్పిన పరిహారం చేయాలి. ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళండి. అక్కడ మీరు వెంకటేశ్వర స్వామి వారికి పంతొమ్మిది ప్రదక్షిణలు చేయండి. ఈ పరిహారంలో పంతొమ్మిది ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచం అని ఉంటుంది, చాలాసార్లు చెప్పుకున్నాం మనం. వెంకటేశ్వర వజ్ర కవచాన్ని మూడు సార్లు చదవండి శనివారం నాడు. తర్వాత మీ పనికి మీరు వెళ్ళిపోండి. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అయితే హ్యాపీ వీకెండ్. ఆ రోజు కొంచెం ఫాస్ట్గా లేవండి, తలస్నానం చేయండి, కావాలంటే వచ్చిన తర్వాత పడుకోండి, మీ ఇష్టం. మార్నింగ్ అయిపోవాలి పరిహారం ఎట్టి పరిస్థితుల్లో. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. మరి ఎన్ని శనివారాలు చెయ్యాలండి ఇలాగా అంటే కనుక మీరు ఎట్టి పరిస్థితుల్లో యాభై ఏడు శనివారాలు చేయాలి. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, కానీ ఈ లోపలనే మీకున్న నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.